Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన కాంగ్రెస్ పార్టీ వెంటనే, ఉపరాష్ట్రపతిని అవమానించిన కాంగ్రెస్ పార్టీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ వెంటనే.
అన్న కొంచెం
రాజ్యాంగ పదవిలో ఉన్న ఇండి కూటమి, రాజ్యాంగ పదవిలో ఉన్న వారిని అవమానపరుస్తున్న ఇండి కూటమి. కాంగ్రెస్ హటో, కాంగ్రెస్ హటో, కాంగ్రెస్ హటో, కాంగ్రెస్ హటో. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
ఉపరాష్ట్రపతి అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతి అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతి అవమానించిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్, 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 భారతీయ జనతా పార్టీ, బీజేపీ, భారత్ మాతా కీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ.
క్రిమినల్ చట్టాలను రద్దుపరచాలని, క్రిమినల్ చట్టాలకు గట్టి భద్రత కల్పించాలి. చట్టాలను రూపుమాపడం కోసం పార్లమెంట్లో ఏదైతే చట్టాలు చేయడానికి కోసం అని చెప్పి ఈ పార్లమెంట్ సెషన్ నిర్వహిస్తున్నారో దానికి వేధించి ఈ కాంగ్రెస్ కూటమి ఏదైతున్నదో వాళ్ళు నీచ నిరంకుశ తత్వాన్ని వాళ్ళు అవలంబిస్తూ పార్లమెంట్ సెషన్ నడవకుండా చేయడం కోసం ప్రయత్నిస్తున్న తీరులో ఇది ఒక భాగమని, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రధానమంత్రి అభ్యర్థి అని చెప్పుకునే ఈ చోట బచ్చాగాడు వీడియోలు తీయడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. కుసుమ సతీష్ బాబు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు పార్లమెంటు బయటకు పోతున్నప్పుడు ద్వారం దగ్గర ఇండియా కూటమి, రాహుల్ గాంధీ తదితరులందరూ కూడా నిలబడి వారిని ఆపి అవమానపరిచేటువంటి మాటలు చెప్పినటువంటి ఆ సందర్భంలో రాహుల్ గాంధీ స్వయంగా వీడియో తీయడం, తర్వాత ఫ్లెక్స్ ఫోటోలు తీయడం జరిగింది. ఇది చాలా అవకారం అవమానకరమైనటువంటి విషయంగా దేశ ప్రజలు భావిస్తున్నారు. ఆయనే ఒక పేద వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఆ యొక్క వ్యక్తిని ఆ విధంగా అవమానం చేయడం, రాష్ట్రపతికి విలువ ఇవ్వకుండా రాహుల్ గాంధీ చేసినటువంటి చర్యలను యావత్ దేశం ఖండిస్తున్నది. భారతీయ జనతా పార్టీ భారతదేశం మొత్తంలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నది. రాహుల్ గాంధీ దేశ ప్రజలకు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.